మీ అందరినీ దేవుడు నింపు దీవించునుగాక. అందరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్. మిమ్మను మీ కుటుంబాల దేవుడు వెలుగులతో నింపునుగాక, ఆశీర్వాదాలతో నింపునుగాక. ఈ నూతన సంవత్సరము, నూతన దినము, ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం ధ్యానం చేసుకుందాం. జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయము 20 వచనం. నిజముగా భూమి మీదనున్న జనులందరి దృష్టికి నేను నీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును, ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా. దేవుడు ఈ నూతన సంవత్సరము మనందరికి కూడా దేవుని వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. ప్రియ ఆ దేవుని పిల్లలారా, ఏమనంటే మీకు నిజముగా, ఎలా నిజముగా మంచి పేరు, భూమి మీద ఉన్న ప్రతి జనులందరికంటే కూడా మంచి పేరు ఖ్యాతిని నీకు అనుగ్రహిస్తాను ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. విశ్వసించు. దేవుడు ఆ గడిచిన సంవత్సరాలలో ఒకవేళ నీకు మంచి పేరు లేదేమో, లేక ఎవరికి తెలియలేని స్థితిలో నువ్వు ఉన్నావేమో, వెనకబడిపోయిన స్థితిలో నువ్వు ఉన్నావేమో, నా ప్రభు వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నిజముగా నా ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఏమంటున్నాడు అంటే, నిజముగా నీ భూమి మీద ఉన్న ప్రతి జనాలందరికంటే కూడా మంచి పేరును ఖ్యాతిని తెప్పిస్తాను, ఇదే యెహోవాగు వాక్కు. హల్లెలూయా. భూమి ఆకాశములు గతించిన దేవుని మాటలు గతించవండి. మనుషులు అందరికంటే కూడా నీకు ఖ్యాతిని నా ప్రభు కలుగు చేయనుగాక, మంచి పేరును నా ప్రభు కలుగు చేయనుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని నమ్ము. ఈ వాగ్దానం నీ కోసమే. ప్రియ సహోదరి సహోదరుడా, స్వతంత్రించుకో. ప్రతి వాగ్దానము విశ్వసించు. నిన్న దినాన అందరూ కూడా గత రాత్రి దేవుని సన్నిధికి వెళ్ళి వాగ్దానాలు తీసుకుని నమ్ముచున్నాను. మీకు ఇచ్చిన వాగ్దానాలు కూడా ప్రభు నెరవేర్చునుగాక. ఈరోజు వాగ్దానం ద్వారా ప్రభు మీతో మాట్లాడుతున్న మాటలు కూడా ప్రభు దీవించునుగాక. దేవుడు అంటున్నాడు, మంచి పేరును మంచి ఖ్యాతిని నీకు అనుగ్రహిస్తాను. దేవుడు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు అండి. భూమి ఆకాశాలు గతించినా నా మాటలు గతించు అన్నాడు కనుక దేవుడి ఇట్టి మాటలు మనందరి ఉనికిల్లో నీరు కట్టి ఫలింపచేయునుగాక, వాగ్దానము నెరవేర్చునుగాక. అందరం కూడా చిన్న ప్రార్థన చేస్తాం. నూతన సంవత్సరంలో నూతన దినము కనుక అందరూ కూడా తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, కృపా కనికరం కలిగిన దేవా, అయ్యా మీరెంత నమ్మదగిన దేవుడి, నమ్ముకుని దేవుడి నాయన. ఈ రాత్రి కాదు నీ కుమార్తెలతో మీరు మాట్లాడారు నాయన, నీ బిడ్డలతో మీరు మాట్లాడారు ఉదయకాంత్ ప్రభువా. వాగ్దానం ద్వారా నీ బిడ్డలతో మీరు మాట్లాడారు ప్రభువా. నిజముగా నా తండ్రి నూతన సంవత్సరంలో నిజముగా భూమి మీద జనులందరికంటే మంచి ఖ్యాతిని పేరుని తెప్పిస్తాను అని నీ బిడ్డలతో వాగ్దానం చేశారయ్యా. మాకు మా అందరికి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రాలు అయ్యా. వాగ్దానాన్ని నీ బిడ్డల కుటుంబాలు నెరవేర్చండి, వారి జీవితాలు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాము దేవా. బిడ్డలంత మటుకు నాయన అవమానకరంగా ఉన్నారేమో నాయన, అయ్యా అవమానము తొలగించబడును గాక అని ప్రార్థిస్తున్నామయ్యా. నిత్యమైన వెలుగు, నిత్యమైన పేరు నీ బిడ్డల మీద తల మీదకి వచ్చినట్లు గాక అని ప్రార్థిస్తున్నాము దేవా. మీరు కార్యములు జరిగించండి, నూతన సృష్టిగా బిడ్డలు మార్చండి, నూతన కార్యాలు బిడ్డల కుటుంబంలో జరిగించండి, వారి కుటుంబాలలో, వారి సంఘాలలో, వారి కుటుంబాల్లో మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాము దేవా. నూతన కార్యములు, నూతన కార్యములు మీరు జరిగించండి. ఓ మంచి పేరుని బిడ్డ కలుగు చేయని నాయన, ఓ ఘనత వారు కలుగు చేయని నాయన.
యెహోవా వాక్కుగా మీరు సెలవిచ్చారు కదయ్యా, మీరు సహాయము చేయండి. విన్న మాటలు ప్రభా, మీరు ఇచ్చిన వాగ్దానము వారి జీవితాలలో ఓ దేవ పరిశుద్ధాత్ముడా, మీరు నాయన ఇది మొదలుకొని సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు నెరవేర్చున్నట్లుగా కృప చూపించి సహాయము చేయమని, ఈ వాగ్దానం వింటున్న వారికి ప్రతి బిడ్డ కుటుంబాలలో ఓ గొప్ప కార్యము జరిగించి మంచి పేరు ఖ్యాతిని వారు కలుగు చేయమని, అనేకుల ఎదుట మహిమకరంగా బిడ్డలు లేవనెత్తి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. Praise the Lord.